సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే 135వ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు ఉల్లిపాయల శంకరయ్య ముఖ్య అతిథిగా విచ్చేసి మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తదనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పూలే దంపతులు వారి జీవితకాలం అంతయు బడుగు బలహీన వర్గాలను చైతన్యపరుస్తూ వారి అభివృద్ధి కోసం పాఠశాలను స్థాపించడంలో బ్రిటిష్ వారితో పోరాడి ఏర్పాటు చేయుట, స్త్రీ విద్య కోసం పూలే సతీమణిని ఉపాధ్యాయునిగా తీర్చిదిద్ది స్త్రీలకు పాఠశాలలను ఏర్పాటు చేయుట, సతీ సహగమనం, శిరోముండనం వంటి ఆచారాలను నిరోధించుటలో ఎంతో కృషి చేశారు. ఎటువంటి మహనీయుని జీవిత చరిత్ర భారతదేశ వ్యాప్తంగా పాఠ్యాంశాలలో చేర్చాలి. ప్రతి నియోజకవర్గంలోనూ పూలే భవనాలు ఏర్పాటు చేసి బడుగు బలహీన వర్గాల వారి వివాహ శుభకార్యాలను ఉచితంగా ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో B Rambabu, Y Penchalaiah, S Bangaraiah, CH Venkateswarlu, D Leelamohan, K Jayaramaraju, O Yadavaiah, K Sekhar, I Ramesh Achari తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి 135వ వర్ధంతిని బీసీ స్టూడెంట్స్ ఫెడరేషన్ కార్యాలయం నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. బీసీల కోసం అహర్నిశలో వారి జీవిత కాలమంతా కూడా పోరాడి బీసీలను అభివృద్ధి పరిచే విధంగా సభలు సమావేశాలు ఏర్పాటు చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే గారు విద్య ద్వారానే అభివృద్ధి అనే పదంలో ముందుకు నడిచి బ్రిటిష్ వారితో పోరాడి ఆ రోజుల్లో స్కూల్స్ స్థాపించడం చరిత్ర సృష్టించారు. అదేవిధంగా మహిళా విద్య కోసం వారి సతీమణి సావిత్రిబాయి పూలే గారిని విద్యావంతురాలుగా తీర్చిదిద్ది మహిళల విద్య కోసం ఎంతో పాటుపడిన ఘనత మన మహాత్మా జ్యోతిరావు పూలే గారు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జ్యోతిరావు పూలే గారి ఆశయాలకు అనుగుణంగా ప్రతి నియోజకవర్గంలోనూ బీసీలు అభివృద్ధి చెందే విధంగా ఒక భవనాలు ఏర్పాటు చేసి నిరుపేదలైన వారికి ఉచితంగా ఇవ్వాలి. అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలోనూ భారతదేశ వ్యాప్తంగా బీసీ గురుకుల పాఠశాలను ఏర్పాటు చేస్తే కొంతవరకు బీసీలకు విద్య బాగా అందే అవకాశాలు ఉంది. ప్రస్తుతం కార్పొరేట్ చదువుల్లో, కార్పొరేట్ కాలేజీల్లో ఫీజులు కట్టలేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఆ విధంగా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా బీసీల కోసం పోరాడిన మహాత్మా జ్యోతిరావు పూలే గారి జీవిత చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుచున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని బీసీలకు రాబోయే రోజుల్లో ఉన్నతంగా ఉండాలంటే రాజకీయంగా ఎదగాలి. రాజకీయంగా బీసీలు ఏ రోజైతే ఎదుగుతారో వాళ్ళ అభివృద్ధి పురోగతి సాధ్యమవుతుంది. ఈ సందర్భంగా తెలియజేస్తూ బీసీలకు 50% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం.
ఈరోజు జ్యోతిరావు పూలే 135వ వర్ధంతి సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు గౌరవనీయులు ఉల్లిపాయల శంకరయ్య గారి ఆధ్వర్యంలో ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జ్యోతిరావు పూలే ఒక నినాదం చేసినాడు, ఒక స్లోగన్, విద్యావంతులైనటువంటి వాళ్ళు సమాజంలో జరిగేటటువంటి అన్యాయాలను ఎదిరించకుంటే ఆ విద్య నిరర్థకము, ఆ విద్య నిరర్థకం, దానివల్ల ప్రయోజనము ఉండదు. అనేక రకాలైనటువంటి అన్యాయాలు జరుగుతున్నాయి సమాజంలో. వీటన్నిటినీ ఒక్క విద్యావంతుడంటే వెలుగెత్తి చూసేదానికి, చూపించేదానికి మొదట సంసిద్ధులైతే దాని వెనక వేల మంది వస్తారు. ఆ సమస్య పరిష్కారం అయ్యేదానికి అవకాశం ఉంటుంది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అనేక సంక్షేమ కార్యక్రమాలని బీసీలకి చేస్తున్నా నిరంతరం మనం వెనకబడి ఉన్నాం. రాజకీయ అధికారాలు లేవు. లోకల్ బాడీస్లో రిజర్వేషన్ ఉన్నాయి కానీ చట్టసభల్లో లోక్సభలో కానీ విధానసభలో, రాష్ట్రాల్లో విధానసభలో కానీ రిజర్వేషన్ లేనందువల్ల మన వాయిస్ని వినిపించేటటువంటి అవకాశాలు లేవు. వాటిని చేయాల్సినటువంటి అవసరం ఉంది. మహిళలకు రిజర్వేషన్ కల్పించారు. అయితే ఈ బీసీలకి వాటిల్లో ఇంత శాతం అని లేదు. ఎవరైనా బీసీల సోషల్ రిజర్వేషన్లో ఉన్నత వర్గాలు, అగ్రశ్రేణి వర్గాలు వాళ్ళు మాత్రమే పోటీ చేసుకుంటూ, కాబట్టి చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్ అత్యంత అవసరమని భావిస్తూ ప్రభుత్వం ఈ దిశగా ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను.